Hi friends, welcome to NADAVARAM CHOWDESWERI TEXTILES. నేను మీ లోకేశ్వరి. ఫస్ట్ వచ్చేసి శారీ లుక్ చూసేసేయండి. శారీ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కంచి పటోలా శారీస్ అండి ఇవి వచ్చేసి చాలా అందంగా ఉన్నాయి. శారీస్ మొత్తం కూడా చూసేయండి ఎంత బాగుందో చూడండి. హెవీ బార్డర్తో లుక్ కూడా చాలా హెవీగా ఉంది. వెరైటీ మోడల్ అండి ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అకేషన్లకు అయితే సూపర్గా సెట్ అవుతుంది. ఇప్పుడు వచ్చే అకేషన్లకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బార్డర్ కూడా చాలా హెవీగా ఉంది. లేదంటే ఏదన్నా ఇప్పుడు కార్తీక మాసం కదా, అట్లా చిన్న ఈవినింగ్ పూట గుడికి వెళ్ళినా కూడా అందరూ మీకెళ్ళే చూస్తారండి. శారీ కట్టుకుంటే ఎలా ఉంది, ఎట్లా మోడల్ కూడా చాలా హెవీగా ఉంది కాబట్టి. ఇందులో వచ్చేసి పళ్ళు చూసేయండి. పళ్ళు పాటు కూడా చాలా హెవీగా ఉందండి. పళ్ళు పాటు వచ్చేసి చూ చూశారు కదా, పళ్ళు వచ్చేసి ఎంత బాగుందో చూడండి, చాలా హెవీగా ఉంది. శారీ మొత్తం కూడా navy blue combination and pink pink gold కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ మొత్తం చూసేయండి. మొత్తం కూడా కంచి పటోలాలో శారీ మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను ఇంకా కట్టుకోలేదండి, ఓన్లీ కుచ్చులు అలా వేసాను. చూశారు కదా, కుచ్చులు కూడా చాలా బ్యూటిఫుల్గా పడ్డాయి. మనకు కుచ్చులు వచ్చేసి నీళ్ళుకోవడం అట్లా ఏం లేదు, చాలా స్మూత్గా ఉందండి. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. ఇంకా వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ చూసేయండి. పింక్లో చిన్న చిన్న డాట్స్తో బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బార్డర్ అండి. హ్యాండ్కు బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్కైనా వేయించుకోవచ్చు, లేదంటే నెక్కుకైనా వేయించుకోవచ్చు, అది మీ చాయిస్. అందులో వచ్చేసి ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే ఏమి లేవండి. సింగిల్ కలర్ ఆప్షన్ అండి. ఇది కూడా సింగిల్ కలరే, కలర్స్ అయితే లేవు. ఇందులో వచ్చేసి అన్ని మోడల్స్ డీటెయిల్గా చూపిస్తాను, ఒక్కొక్కటి కూడా మీరు డీటెయిల్గా చూసేయండి. ఇదొకటి, ఇది ఇంకొకటి అండి, పింక్ అండి. ఇది వచ్చేసి సెల్ఫ్ బార్డర్ ఇచ్చారండి. మొత్తం కూడా చాలా హెవీగా ఉంది. బార్డర్ చూడండి మొత్తం ఎంత బాగుందో, డిజైన్ కూడా చాలా హెవీగా ఉంది. బార్డర్ విషయానికి వస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా సింగిల్ కలర్ అండి. మొత్తం బార్డర్ బార్డర్ అయిపోయిన తర్వాత పైకి వస్తే మొత్తం లైన్స్, అడ్డం లైన్స్ ఇచ్చారండి. శారీ మొత్తం కూడా లుక్ చూశారు కదా ఎంత బాగుందో చూడండి. Pink pink and gold finishing తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి శారీ మొత్తం కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పాటు కూడా చాలా హెవీగా ఇచ్చారు. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్ విషయానికి వస్తే ప్లెయిన్ ఉంది. శారీ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్ చూసేసేయండి ఎంత బాగుందో. కింద బార్డర్ చూడండి, ఫ్లవర్ కాంబినేషన్ లో లుక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఫినిషింగ్ చూసేసేయండి ఎంత బాగుందో. ఫినిషింగ్ ఫ్లవర్ కాంబినేషన్ లో లుక్ చూసేసేయండి. ఇది వచ్చేసి చెట్టు చూడండి, చెట్టు కానీ ఫినిషింగ్ బాగా ఇచ్చారు. స్మూత్ గా క్లాత్ అయితే చాలా బాగుందండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది మనకు వచ్చేసి. ఇవి వచ్చేసి పిచ్చుకలు అండి. చూశారు కదా పిచ్చుకలు ఎంత బాగున్నాయో చూడండి. ఇది వచ్చేసి నెమలి, నెమలి పిచ్చుకలు రెండు కాంబినేషన్ సెట్ అయ్యాయండి శారీలో మొత్తం కూడా. ఇంకా ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పాటు చూసేయండి ఎంత బాగుందో. పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే ఇందులో కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. శారీ మొత్తం లుక్ చూశారు కదా.
చూసేయండి, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green and pink combination, flower combination చూసేయండి. కింద వచ్చేసి మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫ్లవర్ కాంబినేషన్లో అయితే బార్డర్ అయితే చాలా హెవీగా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పైన మొత్తం వచ్చేసి డిజైన్ చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Parrot green and pink combination. ఇవి వచ్చేసి సింగిల్ కలర్ ఆప్షన్ అండి. ఇందులో వచ్చేసి కలర్స్ అయితే ఏమీ లేవు. చూశారు కదండి. ఇది ఇంకొక మోడలు, ఇది ఇంకొక మోడల్ అండి. నేవీ బ్లూలో మోడల్ చూసేయండి. Navy blue and silver combination చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ అయితే సింపుల్గా ఇచ్చారండి. బార్డర్ కూడా పెద్దగా హెవీగా ఇవ్వకోకుండా నార్మల్గా ఇచ్చారు బార్డర్ కొని. శారీ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్ని సింగిల్ కలర్సే అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే సరే వెంటనే మన ఛానల్ని వచ్చేసి ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి. కలర్ చూసేయండి, రెడ్ కలర్ అండి. మొత్తం కూడా సెల్ఫ్ బార్డర్లో ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కింద మొత్తం వచ్చేసి సెల్ఫ్ బార్డర్లో ఫ్లవర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ మొత్తం కూడా మాడి పిందెలతో హెవీగా ఇచ్చారు చూడండి. డిజైన్ కూడా చిన్న చిన్న మాడి పిందెలు అండ్ ఫ్లవర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో వచ్చేసి పళ్ళు చూసేసేయండి. పళ్ళు కూడా పెద్ద ఫ్లవర్స్తో ఇచ్చారండి పళ్ళు కూడా. ఇందులో వచ్చేసి బ్లౌజ్ అయితే సేమ్ బ్లౌజేనండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. మిస్ అవ్వద్దండి ఈ శారీస్ అయితే. ఇవి వచ్చేసి నాన్ నార్మల్ బడ్జెట్లోనే ఇచ్చాయండి శారీస్ కూడా, హెవీగా లేవు, కాస్ట్ కూడా నార్మల్గానే ఉన్నాయి. మన దగ్గర నుంచి సేల్ తీసుకో తీసుకొని మీరు సేల్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇది వచ్చేసి చూసేయండి, లైట్ ఆరెంజ్ కలరు. ఆరెంజ్ కలర్లో చాలా బాగుందండి శారీ మొత్తం కూడా. గ్రీన్ కాంబినేషన్లో గ్యాప్ బార్డర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మొత్తం కూడా హెవీగా ఉంది బార్డర్ మొత్తం చూసేసేయండి, డిఫరెంట్గా ఉంది బార్డర్ కూడా. ఫ్లవర్ చూసేయండి, హెవీగా ఉంది మొత్తం శారీ మొత్తం కూడా. మనకు వచ్చేసి ఫంక్షన్లకు ఎక్కడికైనా గుడికి వెళ్ళడానికైనా చాలా కంఫర్ట్గా ఉంటుందండి శారీ మొత్తం కూడా. ఇంకో కలర్ కాంబినేషన్ చూసేయండి, మొత్తం కూడా బార్డర్ మొత్తం రెడ్ కాంబినేషన్ ఇచ్చారండి. బార్డర్ కూడా హెవీగా ఏనుగులతో చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది బార్డర్ విషయానికి వస్తే. ఇంకా పైకి వచ్చేసి లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్ లో ఏనుగులు చూడండి, చిన్న చిన్న ఏనుగులు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయండి శారీ మొత్తం కూడా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. క్లాత్ విషయానికి అయితే స్మూత్ గా కంఫర్ట్ గా చాలా బాగుంది. ఈ శారీస్ అయితే ఎప్పటికీ మిస్ అవ్వద్దు. ఇందులో వచ్చేసి ఇంకో కలర్ చూపిస్తానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి లైక్ చేసేసేయండి. ఇది వచ్చేసి చూసేసేయండి, మెంతి కలర్ కాంబినేషను మొత్తం కూడా పింక్ కాంబి మెంతి కలర్ అండ్ పింక్ బార్డర్తో చాలా హెవీగా ఉంది. బార్డర్ కూడా ఫ్లవర్ కాంబినేషన్ చూడండి, కింద వచ్చేసి చిన్న బార్డర్ ఫ్లవర్ కాంబినేషన్ ఇచ్చారు. మళ్ళీ గ్యాప్ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ డిజైన్స్ కూడా ఇచ్చారు. చిన్న ఫ్లవర్ కాంబినేషన్ అండి. మళ్ళీ పైన వచ్చేసి చాలా అందంగా ఉంది కలర్కు. ఇది వచ్చేసి ఫ్లవర్స్ చూడండి హెవీగా ఉన్నాయి శారీ మొత్తం కూడా ఆకులతో ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ మొత్తం కూడా. ఇందులో వచ్చేసి పళ్ళు చూసేద్దామా. ఇది వచ్చేసి పళ్ళు చూసేయండి, మొత్తం కూడా పింక్ కాంబినేషన్లో పళ్ళు కూడా చాలా బాగుందండి. ఇందులో కూడా సేమ్ బ్లౌజే అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. వీటన్నిటికీ ప్లెయిన్ బ్లౌజే ఇచ్చారండి.
ఇంకో కలర్ చూసేయండి. వచ్చేసి green green and red colour combination కూడా చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా అందంగా ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, మన శారీస్ అన్నీ కూడా న్యూ మోడల్ న్యూ వెరైటీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను సరికొత్త మోడల్తో. ఓకేనా? ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.